షాపింగ్ బ్యాగ్స్ అన్నీ పైన పెట్టించి ఈవినింగ్ వస్తా ఓకేనా అంటాడు ఫార్మల్ వేర్కి మారుతూ. జ్యూస్ గ్లాస్ అందిస్తూ సరే అంది. బ్యాగ్స్ అన్నీ సర్దుకో, నేను కొన్న డ్రెస్సుల్లో ఒక్కటి ఇక్కడ వదిలేసినా ఒప్పుకోను, అక్కడ ఓన్లీ ఇప్పుడు షాప్ చేసినవి మాత్రమే వేర్ చేయాలి అన్నాడు. శారీ కూడా వద్దా అంది. అది మన బెడ్రూమ్లో మాత్రమే, అది కూడా ఒంటి మీద ఉండటం తక్కువే కొంటెగా అంటున్న విజయ్ని బిడియంగా చూసి నేను కిందకు వెళ్తాను మీరు రండి అంటూ పరిగెత్తింది బయటకు. వెళ్తున్న ధరణిని చూసి నవ్వుకుంటూ ఆఫీస్ బ్యాగ్ ఇంకా కొన్ని ఫైల్స్ తీసుకుని కిందకు వచ్చాడు. ధరణికి చెప్పి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ప్యాకింగ్ స్టార్ట్ చేసిన ధరణి పక్కనే ఉన్న కవర్ తీసి ఓపెన్ చేసి చూసింది. షాక్ అయిపోయింది. మిర్చి రెడ్ కలర్లో నీస్ వరకు ఉండే ట్రాన్స్పరెంట్ స్లీవ్లెస్ మోడర్న్ డ్రెస్ చూస్తుంటేనే హాట్గా అనిపిస్తుంది. ఇక అది వేసుకుంటే అంటూ నోరు తెరుచుకుని చూసింది.
అసలు
అసలు ఏమైంది ఈయనకు, ఇలాంటి డ్రెస్ తీసుకున్నాడు అని కోపం వచ్చేసింది. అసలు ఇలాంటి బట్టలు అమ్ముతున్నా ఆ షాప్ వాడిని అనాలి అని వాడిని నాలుగు తిట్టుకుంటూ, అయినా ఈ డ్రెస్ నేను వేసుకోవాలని తీసుకొచ్చినట్టున్నారు, అస్సలు వేసుకోను, ఇది కనబడకుండా చేసేస్తే ఎస్ అనుకుంటూ గబగబా వెళ్ళి తన వార్డ్రోబ్లో అడుగున దాన్ని దాచేసింది. అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటూ, ఒకవేళ విజయ్ గారు అడిగితే మర్చిపోయారు అని చెప్తా, అస్సలు జీన్స్ వేసుకోవడమే కష్టం అనుకుంటే ఇలాంటి పొట్టి డ్రెస్సులు తెచ్చాడు ఈయన్ని అనుకుని ఫోన్ తీసింది చేయడానికి. వెంటనే ఆగి, అమ్మో ఇప్పుడు కానీ ఫోన్ చేసి అడిగితే ఖచ్చితంగా ఆ డ్రెస్ వేసుకోవాలని చెప్తారు, నోనో అలా జరగకూడదు, అస్సలు చూడనట్లు గమ్మున ఉందాం, ఆయనే మర్చిపోతారు అని తనలో తనే అనుకొని మిగతా ప్యాకింగ్ అంతా బ్యాగ్లో సర్దడం మొదలెట్టింది. అలా సర్దుతుంటే నిద్రకు కళ్ళు మూతలు పడుతున్నాయి తనకి. విజయ్ కోసం సపరేట్గా ఒక బ్యాగ్, తన కోసం ఒకటి, మిగిలిన యాక్సెసరీస్ ఇలా డివైడ్ చేసి నీట్గా పర్ఫెక్ట్గా ప్యాకింగ్ అంతా కంప్లీట్ చేసింది. పైకి లేవాలని అనిపించక బ్యాగ్స్ పక్కన పెట్టేసి అలాగే బెడ్ మీద పడుకుని నిద్రపోయింది. అది ఒక చిన్న పెంకుటిల్లు, చుట్టూ పచ్చని చెట్లు, ఊరికి చాలా దూరంగా ఉందేమో, చాలా ప్రశాంతంగా జనసంచారం తక్కువగా ఉన్న ఏరియాలా ఉంది. అక్కడ మెట్ల మీద దిగులుగా కూర్చొని ఎదురుగా ఉన్న చెరువుని చూస్తూ ఉంది ఒక అమ్మాయి. తన కళ్ళలో కన్నీళ్లు జలజల కారుతూ ఉన్నాయి. చెరువులో జంటగా ఉన్న బాతులను చూస్తూ తన జీవితంలో జరిగిన సంతోషమైన క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంది. విజయ్ గారు దీనమైన స్వరంతో ఆర్తిగా పిలిచింది ధరణి. అలా అతని పేరు తలుచుకోగానే ధరణి అని పిలిచింది గంభీరమైన గొంతు ఒకటి. ఉలిక్కిపడి పైకి లేచింది. అతను దగ్గరకు వస్తున్నట్లుగా వినిపిస్తున్న అడుగులు చప్పుడుకి వెన్నులో వణుకు వచ్చింది ధరణికి. అతను మరింత దగ్గరగా వస్తుంటే ఆగండి అక్కడే అంది గట్టిగా. ఆగాయి అతని అడుగులు. మీరంటే నాకు ఇష్టం లేదు, మీతో నేను కలిసి ఉండలేను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఏడుస్తూ చెప్తున్న ధరణి భుజం పట్టుకొని ఇటు తిప్పి లాగిపెట్టి కొట్టాడు విజయ్. విజయ్ గారు అంటూ భయంతో అరుస్తూ నిద్ర లేచింది. ఒళ్ళంతా భయంతో చెమటలు పట్టేశాయి. గొంతు ఎండిపోయి చేతులు షివర్ అవుతున్నాయి.
కళ్ళ నుంచి కన్నీళ్లు వచ్చేస్తుంటే తను ఎక్కడ ఉన్నది చుట్టూ చూసింది. అది తన రూమ్, తన ఇల్లు అని అనుకోగానే గట్టిగా కళ్ళు మూసుకుని ఒక్కసారిగా దీర్ఘంగా ఊపిరి పీల్చుకుంది. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని తాగేసింది మొత్తం. అప్పటికి గాని తన టెన్షన్ తగ్గలేదు. కాసేపటికి స్థిమితపడ్డాక బెడ్ దిగేసి బాల్కనీలోకి వచ్చింది. చలికాలం కావడంతో ఎండ లేదు. చలిగా ఉన్న అక్కడే క్రెడిల్లో కూర్చుంది. మనసంతా ఆందోళనగా ఉంది. ఏంటి అలాంటి కల వచ్చింది? ఎందుకు? కలను గుర్తు చేసుకుంటూ, అవును నేను మా ఇంట్లో కాకుండా వేరే ఎక్కడో ఎందుకు ఉన్నాను, అది కూడా ఏడుస్తున్నాను ఇంకా అంటూ, అసలు విజయ్ గారితో ఎందుకు నేను అలా మాట్లాడాను, వద్దు వెళ్ళిపోమ్మని కొట్టారు నన్ను, ఆయన కోపం వచ్చి అని అనుకోగానే చంప మీద చేత్తో తడుముకుంది. కొట్టినంత బాధగా అనిపించింది తనకి. విజయ్ గారిని నేను దూరం చేసుకుంటున్నానా, లేక ఆయనే నన్ను దూరం పెట్టారా? అసలు ఎందుకు అలాంటి కల వచ్చింది? వద్దు, అలా జరగడానికి వీల్లేదు. విజయ్ గారిని వదిలి నేను ఉండలేను. ఆయన లేకుంటే నా లైఫ్ లేదు. కన్నీళ్లు దారగా జారిపోతుంటే అక్కడే అలాగే కూర్చుండిపోయింది. అరగంట వరకు అలా ఆలోచిస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతుంటే లేచి రూమ్లోకి వచ్చింది. విజయ్ ఫోన్ చేస్తుంటే ఏడుపు వచ్చేసింది తనకి. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని పలకకుండా మౌనంగా ఉంది. ధరణి, are you okay అంటున్న విజయ్ వాయిస్కి ఇంకా ఏడుపు ఎక్కువైంది. ధరణి పిలిచాడు ప్రేమగా. హా విజయ్ గారు అంది నెమ్మదిగా. ఏమైంది, ఎందుకు అంత డల్గా వస్తుంది వాయిస్ అడిగాడు. తన మనసంతా కలవరంగా చిందరవందర ఆలోచనలను అతనికి చెప్పి టెన్షన్ పెట్టడం ఇష్టం లేక ఇప్పుడే నిద్ర లేచాను, అందుకే వాయిస్ అలా అనిపిస్తుంది అంటూ కవర్ చేసింది. నమ్మమంటావా? షాక్ అయింది ధరణి. నిజమే అంది వాయిస్ కొంచెం చేంజ్ చేసి. వీడియో ఆన్ చెయ్యి, వీడియో కాల్ చేస్తా చెప్పాడు. ఆమె వెంటనే కళ్ళు తుడుచుకొని ఫేస్లో నవ్వు తెచ్చుకుంటూ కాల్ ఆన్ చేసింది. ఆమె ఫేస్ చూస్తూ చైర్ వెనక్కి జరిపి సీట్కి ఆనుకుంటూ కళ్ళు ఎందుకు అలా వాచినట్టు ఉన్నాయి అడిగాడు సూటిగా చూస్తూ. ఆమె కంగారు పడుతున్నా బయటకు కనపడకుండా అది నిద్రపోవడం వలనేమో అంది అతని సూటిగా చూడలేక. లంచ్ చేసావా? లేదన్నట్టు తల ఊపింది. వాచ్లో టైం చూసి 2 అవుతుంటే ఇప్పటి వరకు తినకుండా ఏం చేస్తున్నావు అన్నాడు సీరియస్ అవుతూ. వెళ్తున్నా అంది బెడ్ మీద నుంచి లేస్తూ. ప్యాకింగ్ అయ్యిందా అడిగాడు నార్మల్ వాయిస్తో. అంది చిన్నగా. బ్లాక్ కలర్ కవర్ ఒకటి ఉంది అది అన్నాడు ఆమె ఫేస్ని చూస్తూ. కవర్లో ఉన్న డ్రెస్ గుర్తుకు రాగానే అప్పటి వరకు ఉన్న బిడియం దిగులు మొత్తం పోయి బిడియంతో సిగ్గు చేరింది ఆమె ఫేస్లో. అడిగేది నిన్నే అన్నాడు అల్లరి కళ్ళతో కొంటిగా చూస్తూ. విజయ్ని చూడటానికి బిడియంగా అనిపించి అంది సిన్సియర్గా. ఏమైంది, నచ్చలేదా డ్రెస్ అన్నాడు అదే నవ్వుని కంటిన్యూ చేస్తూ.
వాల్సిన కనురెప్పలను మెల్లిగా పైకి తెచ్చి చూస్తూ అలాంటి డ్రెస్ ఎందుకు తీసుకున్నారు అంది సిగ్గును దాచేస్తూ. నిన్ను అలా చూడాలనిపించింది అందుకే అన్నాడు హానెస్ట్గా. నేను వేసుకోను అంది. నేను వేస్తాలే అన్నాడు. ఆమె బుగ్గలు ఎర్రగా మారి నేను వెళ్ళి లంచ్ చేస్తాను అంటూ మీరు అంది విజయ్ తిన్నాడో లేదోనని. వెళ్ళాలి, ఇంకా తినలేదు అన్నాడు పీసీ సెట్ డౌన్ చేస్తూ. నేను రానా బాక్స్ తీసుకొని అంది ఆశగా. ఇప్పుడు లేట్ అయిందిరా, నెక్స్ట్ టైం తీసుకొద్దులే. విజయ్ గారు మీ ఫ్రెండ్ మ్యారేజ్కి ప్రజెంట్ చేయడం కోసం ఎలాంటి గిఫ్ట్ తీసుకోలేదు మనం అంది. విజయ్ నవ్వుతూ మాకు అలాంటి ఫార్మాలిటీస్ లేవురా అన్నాడు కిషోర్ క్యాబిన్ వైపు నడుస్తూ. అది కాదండి, మనం ఇచ్చే గిఫ్ట్ వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా, అందుకే ఏదైనా గిఫ్ట్ తీసుకుందాం అంది రిక్వెస్ట్గా. నీకు ఇవ్వాలని అనిపిస్తే అక్కడికి వెళ్ళాక షాప్ చేసి తీసుకుందాంలే, అక్కడ కొని అక్కడే ఇస్తే ఏం బాగుంటుంది, ఇక్కడ కొని తీసుకెళ్దాం, హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ధరణిని చూసి నవ్వుతూ అయితే నువ్వు సౌమ్య వెళ్ళి ఏదైనా మంచి ప్రజెంట్ తీసుకోండి, కార్డు ఇచ్చానుగా, పిన్ తెలుసు కదా, లేక మర్చిపోయావా అన్నాడు. ఆమె వెర్రి నవ్వు ఒకటి నవ్వేసరికి అతనికి అర్థమయ్యి సరే మెసేజ్ చేస్తాను, వెళ్ళి ఏం కావాలో తీసుకో ఓకేనా అన్నాడు. ఓకే అంది నవ్వుతూ. ఓకేరా, లంచ్ తర్వాత మీటింగ్ ఉంది, నువ్వు జాగ్రత్తగా షాపింగ్ చేసిరా సరేనా అన్నాడు. సరే అంది. ఓకే అంటూ కాల్ కట్ చేసి తన వర్క్లో బిజీ అయ్యాడు విజయ్. కిందకు వచ్చి సౌమ్యకి విషయం చెప్పింది. సరే వెళ్దాం ధరణి అంది సౌమ్య కూడా. లంచ్ చేసి చింటూతో కలిసి షాపింగ్కి వెళ్లారు. సాయంత్రం వరకు ఫుల్ షాప్స్ అన్నీ తిరిగి మంచి గిఫ్ట్ ఒకటి తీసుకుని దానికి నీట్గా అందంగా ప్యాక్ చేయించి ఇంటికి చేరారు. అప్పటికే సునంద గారు వచ్చారు. చూడాలనిపించి అత్తయ్య గారు ఈ గిఫ్ట్ ఎలా ఉంది అంటూ ప్యాక్ చేయకముందు తీసిన పిక్స్ని సునంద గారికి చూపిస్తూ అడుగుతుంది ధరణి. ఆమె అందమైన తెల్లని పాలరాతి తాజ్ మహల్ ఉన్న ఆ పిక్ని చూస్తూ చాలా బాగుంది ధరణి అన్నారు. ఇదిగో ఈ శారీ ఇంకా ఈ జ్యువెలరీ సెట్ని చాందిని కోసం తీసుకున్నానని చెప్పు అంటూ జ్యువెలరీ బాక్స్ ఇచ్చారు ఆమె. సరే అత్తయ్య గారు అంది ధరణి తీసుకుంటూ. ఇది నీ కోసం అంటూ ధరణి కోసం మ్యారేజ్లో కట్టుకోవడానికి శారీ ఇంకో జ్యువెలరీ సెట్ ఉన్న బాక్స్ని ఇస్తూ చెప్పారు ఆమె. ధరణి నువ్వు జాగ్రత్తగా చాందినితో పాటే ఉండాలి, అక్కడ ఎవరూ తెలియదు కదా నీకు. విజయ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నువ్వు చాందిని వాళ్ళ దగ్గరే ఉండు అంటూ జాగ్రత్తలు చెప్పారు ఆమె. సరే అంటూ వింటుంది ధరణి. జైల్లో నాన్న ఆ విజయ్ గాడు మన పొలాలు అన్ని ఊరి జనానికి పంచిపెట్టాడంట ఆగ్రహంతో ఊగిపోతూ అంటాడు ప్రతాప్ తనను చూడటానికి వచ్చిన తండ్రితో. నాకు నిన్నే తెలిసింది ప్రతాప్ అన్నాడు ప్రతాప్ నాన్నగారు గిరిధర్ కోపంతో. అంతేకాదురా, ఆ రామకృష్ణయ్యను సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకుందామని ఊరంతా అనుకుంటున్నారు. ఏంటి నాన్న నువ్వనేది షాక్ అయ్యి అడుగుతాడు ప్రతాప్. అవునరా, ఆ విజయ్ ఊరందరికీ మనం అక్రమంగా లాక్కున్న భూములు వాళ్ళకు తిరిగి ఇస్తూ రామకృష్ణయ్యను సర్పంచ్గా ఎన్నుకోమని చెప్పాడంట.
భూములు తిరిగి వచ్చాయన్న సంతోషంతో ఊరు జనం కూడా అందుకు ఒప్పుకున్నారంట. మన మనిషి చెప్పాడు. ఆ విజయ్ మన పరువు తీసి జైలు పాలు చేసిందే కాక మన అధికారాన్ని ఆస్తిని కూడా లాక్కున్నాడు. వాడిని ఊరికే వదలను అంటూ కసిగా అనుకుంటాడు ప్రతాప్. నాన్న, నన్ను ఎప్పుడు బెయిల్ మీద ఇక్కడి నుంచి తీసుకెళ్తావో చెప్పు. అదే నాకు అర్థం కావడం లేదురా. ఎంతమంది లాయర్లను అడిగినా ఆ విజయ్ గురించి చెప్పేసరికి వెనకడుగు వేస్తూ భయపడుతున్నారు. కొంతమందికి డబ్బు ఆశ చూపిస్తున్నా ప్రాణం పోయాక వాటిని ఏం చేసుకుంటాం అంటూ చేతులెత్తేస్తున్నారు. అది కాక ఆ డీజీపీ కూడా విజయ్ మనిషి, అందుకే అంతా తేలిగ్గా బెయిల్ దొరకడం లేదు. ముందు డీజీపీ ఇక్కడి నుంచి వెళ్తే ఎలాగోలా నిన్ను విడిపించవచ్చు, అదే ఆలోచిస్తున్నాను రా. అప్పుడే గిరిధర్కి ఫోన్ వస్తుంది. కొత్తగా తన ఫోన్కు వచ్చిన నెంబర్ చూసి హలో అంటాడు. హలో గిరి, ఏంటి నీ కొడుక్కి బెయిల్ రాలేదని దిగులు పడుతున్నావా? అతను షాక్ అవుతావు. ఎవరు నువ్వు అని అడుగుతాడు కంగారుగా. భయపడకు గిరి, నీలాగే ఆ విజయ్ నాకు కూడా శత్రువే, అందుకే నీతో డీల్ చేద్దామని కాల్ చేశా అంటూ నవ్వుతాడు అతను. విజయ్ పేరు వినగానే మొహం వెలిగిపోయింది తండ్రి కొడుకులకు. అంటే ఏంటి నువ్వనేది అన్నాడు. ఆ విజయ్ని దెబ్బ కొట్టాలంటే నాకు నీ సహాయం కావాలి. అలాగే నీకు పోయిన నీ అధికారం, చేజారిన ఆస్తి మళ్ళీ తిరిగి రావాలంటే నీకు నా సహకారం కావాలి అన్నాడు. అధికారం ఆస్తులు అనగానే మతాబుల్లా వెలిగింది అతని మొహం. నాకు వాటితో పాటు ఆ ధరణి కూడా కావాలి అన్నాడు ప్రతాప్ కసిగా పిడికిలి బిగిస్తూ. నేను చెప్పినట్లు చేస్తే అది ఎలాగో నీకేలే ప్రతాప్. ఏం చేయాలి? అంతకన్నా ముందు అసలు నువ్వెవరు, మా గురించి నీకెలా తెలుసు అని అడిగాడు గిరిధర్. నా గురించి మీకు అనవసరం, మనం ఒకరికొకరు చూడకూడదు, ఏదైనా సరే అంతా ఫోన్లోనే అన్నాడు. ప్లాన్ నాది, అది అమలు చేసే పని మాత్రం మీ ఇద్దరిది. ఏంటి ఆ ప్లాన్ అని అడిగాడు గిరి. చెప్తా, అంతకంటే ముందు నీ కొడుకుని బయటకు తీసుకురావాలి కదా, అందుకు నాకు ఒకరు హెల్ప్ చేస్తానన్నారు. అవన్నీ పూర్తయి మీరు బయట తిరిగాక నా ప్లాన్ ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను, మీరు దాన్ని పక్కాగా అమలు చేయాలి. ఏమంటారు? నా కొడుకు బయటకు వచ్చి నా పదవి పలుకుబడి అన్నీ తిరిగి వస్తాయంటే ఎస్ అనకుండా ఎలా ఉంటాం అన్నాడు అమితానందంతో. సరే, నేను ఆ ఏర్పాట్లు చూస్తాను, నీ కొడుకు బెయిల్తో మళ్ళీ నీకు ఫోన్ చేస్తా అని కాల్ కట్ చేశాడు అతను. ఏంటి ప్రతాప్, ఇది కళా నిజమా అని ఆశ్చర్యంగా అడుగుతున్న తండ్రితో, మనలాగే వాడిని కూడా ఆ విజయ్ ఏదో చేసుంటాడు, అందుకే వాడు మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. అయినా నాకు బెయిల్ రాని తర్వాత ఆ విజయ్ సంగతి చూసి వాడి అంతు తేల్చి ఆ ధరణి నా సొంతం చేసుకుంటా ఉక్రోషంగా అంటున్న కొడుకు కళ్ళలోని కాంక్షను చూస్తూ, నా కొడుకుని ఇలా జైలు పాలు చేసిన వాడిని ఊరికే సర్పంచ్ అవుదామని అనుకుంటున్న ఆ రామకృష్ణయ్యను అంత తేలిగ్గా వదలకూడదు అని పంతం పట్టాడు పగతో.
వారం రోజుల తర్వాత ఒకరోజు రాత్రి టైం 9. అందరూ డిన్నర్ ముగించి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి నిద్రకు ఉపక్రమించారు. తను లేటుగా వస్తానని చెప్పి కిషోర్ని ఇంటికి పంపించి ఆఫీస్ వర్క్లో బిజీ అయిన విజయ్ అప్పటికీ ఇంకా ఇంటికి రాలేదు. తను ఉండటం లేదు కనుక ముందుగానే ఇంపార్టెంట్ మీటింగ్స్ అన్ని అటెండ్ చేస్తూ మీట్ అవ్వాల్సిన క్లయింట్స్ని మీట్ అవుతూ తను యూఎస్ వెళ్ళి వచ్చే వరకు కిషోర్కి వర్క్ బర్డన్ తగ్గించాలని, వెళ్లేలోగా సాధ్యమైనంత మేర వర్క్ కంప్లీట్ చేయాలని ఓవర్ టైం వర్క్ చేస్తున్నాడు విజయ్. ఇంట్లో కంటే ఆఫీస్లోనే ఎక్కువ టైం ఉంటూ అప్పటికి కూడా ఉన్న పెండింగ్ వర్క్ అంతా ఫినిష్ చేశాడు. ఆఫీస్ నుంచి ఇంకా రాని విజయ్ కోసం ఎదురు చూస్తూ కింద గార్డెన్లో కూర్చుని వారం కింద వచ్చిన పీడకలను తలుచుకుంటూ రాబోయే ప్రమాదాలను మనసు ముందే పసిగట్టి మెదడుకి సంకేతాలు ఇస్తుందా జాగ్రత్తగా ఉండమని అనుకోగానే బామ్మ గుర్తొచ్చింది తనకు. ఆవిడ వెళ్తూ వెళ్తూ తనకిచ్చిన చైన్ గురించి చెప్పినప్పుడు ఆమె కళ్ళలో ఆనందం కంటే ఆవేదన కనబడిన సంఘటన గుర్తు చేసుకుంది. ఆ చైన్ని చూడాలనిపించి వెంటనే లేచి వెనక్కి తిరిగేసరికి అప్పుడే వచ్చిన విజయ్ తన దగ్గరకు వస్తూ కనబడ్డాడు. ఎప్పుడు వచ్చారు? తనని తాను సంభాళించుకుని నార్మల్గా అడుగుతూ ముందుకు వెళ్ళింది. ఒక్కటే ఏం చేస్తున్నావు ఇక్కడ? చీకట్లో ఒంటరిగా కూర్చుందని అడిగాడు. కాస్త చల్లగాలి కోసం వచ్చాను. చేతిలో బ్యాగ్ తీసుకుంటూ ఇంట్లోకి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుని ఆపేశాడు. వెనక్కి తిరిగి చూసింది. కూర్చుందామా ఇక్కడే కాసేపు? తన చెయ్యి పట్టి నడిపిస్తూ ఒక కార్నర్ ప్లేస్లో గ్రాస్ దగ్గర కూర్చున్నాడు. ఏం చేస్తున్నారు అంది కోట్ విప్పేసి పక్కన చైర్లో పెట్టి గ్రాస్ మీద పడుకుంటున్న విజయ్ని చూసి కంగారుగా. రెస్ట్ తీసుకుంటున్నా, జాయిన్ అవుతావా? షర్ట్ 2 బటన్స్ ఫ్రీ చేస్తూ చెప్పాడు. లోపలికి వెళ్ళి డిన్నర్ చేశాక రెస్ట్ తీసుకోండి, ఇక్కడ ఇలాగా రెస్ట్ తీసుకునేది అంది అతన్ని అలా కింద పడుకోవడం చూడలేక. ఇక్కడేమైంది, బాలేదా అన్నాడు. బాలేదు, మీరు అలా కింద నాకు నచ్చలేదు, రండి మీరు అంటూ చేతిని పట్టుకొని లాగుతుంటే ఒక్క ఊదుటన ఆమె చేతిని లాగి తన మీద పడేలా చేశాడు. అయ్యో ఏం చేస్తున్నారు మీరు, ఎవరైనా వస్తే బాగోదు ఇలా చూస్తే అంది కంగారుగా. ఇక్కడికి ఎవరు రార్లే అంటూ ముందుకు పట్టడంతో మోముపై ఊగిసలాడుతున్న ముంగుర్లను చెవి వెనక్కి సర్దుతూ ఏంటి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. నేనేం ఆలోచించడం లేదు అంది కంగారును దాస్తూ. నిజమేనా? ఆమె భావాన్ని పూర్తిగా తెలిసిన అతను చూస్తూ అడుగుతాడు. అంది ఎటో చూస్తూ పైకి లేవాలని ప్రయత్నిస్తూ. ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు అదుముకుంటూ వారం నుంచి చూస్తున్నా, ఏదో ఆలోచిస్తూనే ఉన్నావు, ఏముంది అంతలా ఆలోచించడానికి? కొంచెం సీరియస్గానే అడిగాడు. ముందు మీరు డిన్నర్ చేయండి, తర్వాత మాట్లాడుకుందాం తీరిగ్గా అంటుంటే ఆకలిగా లేదు అన్నాడు. నేను తినిపిస్తానంటే అవుతుందా ఆకలి అంది చిన్నగా నవ్వుతూ.
అయితే తినిపించు, ఇక్కడే ఇలాగే నిండు చందమామను చూస్తూ జాబిలి చేత గోరు ముద్దలు తింటాను అన్నాడు సైడ్కి తిరిగి పడుకుని. 5 నిమిషాల్లో ఫుడ్ ప్లేట్తో విజయ్ ముందు ఉంది ధరణి. చల్లని గాలి, మెత్తని పాన్పు, చెలి చేతి గోరు ముద్దలు తింటుంటే ఆ వారం పడిన అలసట అంతా అర నిమిషంలో మాయమైంది అతనికి. నువ్వు అన్నాడు. ఆకలిగా లేదు అంది. ఆమె మాటల్లో కొంటెదనం కనిపెట్టి వాటర్తో హ్యాండ్ వాష్ చేసుకుని ఇంకా సగం ఉన్న ఫుడ్ని చిన్న ముద్దలుగా చేసి తినిపించాడు. ఇష్టంగా తింటుంది. హ్యాండ్ వాష్ చేసుకుని హ్యాపీనా అన్నాడు. ఇంతకు ముందు ఆమె ఫేస్లో ఉన్న సాడ్నెస్ తగ్గడంతో అంది చేతిని చుట్టుకుని భుజం మీద తల వాలుస్తూ. ఆమె తలపై కిస్ చేస్తూ ఏమన్నా చెప్పాలా అని అడిగాడు చేతిని నడుము మీదకు పోనిస్తూ. ఏం లేదు చెప్పడానికి, ఇకపై అంతా చూపించడమే అంది అల్లరి నవ్వుతూ. రియలీ అంటూనే ఆమెను పైకి లిఫ్ట్ చేసి బ్యాక్ సైడ్ డోర్ నుంచి తమ రూమ్కి ఎత్తుకెళ్లి లోపల దించి డోర్ క్లోజ్ చేశాడు. ధరణి చేతిలో చిన్న కవర్ ఒకటి పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. బెడ్ మీద కూర్చొని ఓపెన్ చేసి చూసింది. అది తన పాస్పోర్ట్, వీసా ఉన్న కవర్. చిన్న చిరునవ్వు వచ్చి చేరింది పెదవులపై. అందంగా పాస్పోర్ట్లో ఉన్న తన ఫోటో చూస్తూ నవ్వుకుంటున్న తన భుజం మీద చల్లని నీటి బిందువులు పడుతుంటే చూసింది. హెడ్ బాత్ చేసి తుడుచుకోకుండా టవల్తో అలాగే వచ్చేసిన విజయ్ ధరణి షోల్డర్ మీద గడ్డం ఆనించేసరికి ఆమె భుజం మీద తడిచిపోయింది. ఈ టైంలో హెడ్ బాత్ చేస్తే జలుబు చేస్తుంది అంది. తన మెడ చుట్టూ ఉన్న టవల్ ఇచ్చాడు తుడవమంటూ. చేతిలో ఉన్న కవర్ పక్కన పెట్టి టవల్ తీసుకుంది. విజయ్ బెడ్ ఎడ్జ్ మీద కూర్చుంటే దగ్గరకు వచ్చి టవల్తో హెయిర్ స్మూత్గా రబ్ చేస్తుంది. ఎదురుగా పాలమీగడలా మెరుస్తూ ఊరిస్తున్న నడుము, అందులో వెన్న ముద్దలా గుండ్రంగా ఉన్న నాభిని చూస్తూ ఫ్రీజ్ అయిపోయాడు. చిన్నగా చీర కొంగు తప్పించి వేలిని నడుము లోపలికి పోనించాడు. తల తుడవడం ఆపేసి ఏం చేస్తున్నారు అంది నడుము దాటి కిందకు చేరుకుంటున్న అతని చేతి స్పర్శకు బిగుసుకుపోతూ. ఎందుకు ఆపావు, ఇంకా వెట్టిగానే ఉంది హెయిర్, తుడువు అంటూ వెనకగా వెళ్ళిన చేత్తో బ్లౌజ్ హుక్స్ ఒక్కోటి తీసేస్తుంటే తోసేసింది. బెడ్ మీద పడుతూ ధరణి చేతిని పట్టుకోవడంతో ఆమె కూడా పడింది పైన. అలా పడటంతోనే పెదవులు విజయ్ హార్ట్ని ముద్దాడాయి ముద్దుగా. అలాగే ఉండిపోయింది. తను ఇంకా గట్టిగా కౌగిలించుకుంటూ ఆమె నడుము చుట్టూ పట్టు బిగించాడు. అతని హృదయంలోకి మరింతగా ఇమిడిపోయింది. నిద్ర రావట్లేదా మీకు అంది టైం 10:30 అవుతుంటే వాల్ క్లాక్ చూస్తూ. ఇప్పుడు నీకు నిద్ర ఇంపార్టెంటా అన్నాడు నడుమును గిల్లేస్తూ.